ఒక అందమైన తోటలో బుజ్జి అనే తేనెటీగ ఉండేది. బుజ్జి ఎంతో శ్రమతో పూల మకరందం సేకరించి తేనె తయారు చేసేది. ఒకరోజు బుజ్జి తన మిత్రులతో కలిసి పూల తోటలోకి వెళ్ళింది. అందరూ బాగా పండిన పూలను చూస్తూ మకరందం సేకరించసాగారు. అప్పుడే బుజ్జి కళ్ళు ఒక ప్రత్యేకమైన పువ్వుపైన పడాయి. అది చాలా అందంగా, విభిన్నంగా కనిపించింది. బుజ్జి ఆ పువ్వు దగ్గరికి వెళ్ళి దాని మకరందం సేకరించేందుకు ప్రయత్నించింది. కాని ఆ పువ్వు చాలా కఠినంగా ఉండడంతో బుజ్జికి మకరందం సేకరించడం చాలా కష్టమైంది. బుజ్జి ఇతర తేనెటీగల దగ్గరకు వెళ్ళి ఆ ప్రత్యేక పువ్వు గురించి చెప్పింది. అందరూ కలిసి ఆ పువ్వు దగ్గరికి వచ్చి బుజ్జికి సహాయం చేయాలని నిర్ణయించారు. తేనెటీగలు కలిసి చాలా కష్టపడి ఆ పువ్వును తెరిచి మకరందం సేకరించారు. ఆ ప్రత్యేక పువ్వు మకరందంతో తేనె ఎంతో రుచికరంగా, ప్రత్యేకంగా తయారయ్యింది. తేనెటీగలు ఆ తేనెను అన్ని ఇతర పుష్పాలతో పంచుకున్నారు. అందరూ ఆ ప్రత్యేక పువ్వు కోసం చేసిన కృషి వల్ల తేనె తీయదనాన్ని ఆస్వాదించారు. ఆ తర్వాత బుజ్జి మరియు తేనెటీగలు కలిసికట్టుగా పనిచేయడం వల్ల ఎంత గొప్ప ఫలితం పొందవచ్చో తెలుసుకున్నారు. వారి స్నేహం, సహకారం మరియు కష్టపడి పనిచేసే శక్తి వల్ల ప్రతి పనిలో విజయవంతం కావచ్చు అని నమ్మకంగా మారారు.